అన్నం తిన్నానా? తిని 2 రోజులైంది.
నేను తిన్నా, నాకు ఐఫోన్ కొంటేనే తింటాను.
ఐఫోన్ అంటే మాటలు కాదురా, ₹1,00,000 పైన కావాలి. ఏడు పంటలు కూడా సరిగ్గా పండలేదు. వర్షాకాలం వలన కూలి పనులు కూడా లేవురా. రెండు ముద్దలు తినరా.
నువ్వు నీ కళ్ళు అమ్ముకుంటావు, కిడ్నీ అమ్ముకుంటావు నాకు తెలీదు. నాకు మాత్రం ఐఫోన్ కావాలి. అప్పటి వరకు నేను అన్నం తిన్నా తిన్నా తిన్నా.
సరే నాన్న, ఐఫోన్ కొంటా, ముందు అన్నం తిను.
ఏంట్రా నీకు ఈ మధ్యన బయటికి రావట్లేదు అసలు?
ఏం కాదురా.
ఇదిగో నాన్న నీ ఐఫోన్.
రే ఐఫోనా? కానీ ఎలా రా?
కిడ్నీ అమ్మి.
ఏమైనా మీ నాన్న గ్రేట్ రా.
యా.
కిడ్నీ అమ్మి ఐఫోన్ కొన్నాడంటే.
కిడ్నీ అమ్మింది మా నాన్న కాదురా, నాది అమ్మేశాడ్రా.
ఐఫోన్ సరిపోద్దా, ఇంకేమైనా కావాలా?
వద్దు, ఇంకేమొద్దు.
బ్రతకడానికే కష్టమవుతుంటే నీకు ఐఫోన్లు బైకులు కావాలరా కొడకల్లారా?